ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ కావలి ఎమ్మెల్యే అభ్యర్థి పొదలకూరి కళ్యాణ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇరవై నాలుగో తేదీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఆనాడు ఇందిరాగాంధీ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాలించిన పాలన రానున్న రోజుల్లో పునరావృతం కాబోతుందని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్ సురేష్ బాబు, స్టేట్ ఫ్యాక్స్ పర్సన్ బుమ్మ మానస, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కె వెంకటేశ్వర్లు, బోగోలు మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
ముందుగా ఈరోజు చాలా సంతోషకరమైన రోజు అని చెప్పుకోవచ్చు. నాకు కాంగ్రెస్ పార్టీలో అవకాశం ఇచ్చినందుకు నేషనల్ పార్టీ కాంగ్రెస్ షర్మిల గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే దేవకుమార్ రెడ్డి గారికి, జిల్లా అధికారి జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి గారికి, మా సురేష్ గారికి, వెంకట్రావు గారికి, రాజు గారికి, కొప్పుల రాజు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు బీసీ అధ్యక్షుడు, బీసీ కేటగిరీకి చెందిన నాకు నన్ను గుర్తించి కావలికి పూర్వవైభవం, కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం తీసుకురావాలని షర్మిల గారు గట్టిగా నాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే నాకు ఈరోజు టికెట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదిస్తారని నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, అవతాతలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను నాన్ లోకల్ అని చాలామంది అంటున్నారు. నాది సొంతం కావలేను, కావలి టౌన్లోనే నేను పుట్టి పెరిగాను. ఏదో వ్యాపారం ఇచ్చి హైదరాబాద్లో ఉండి వచ్చినాను. రేపు ఇరవై నాలుగు తారీఖు నేను నామినేషన్ వేయడానికి వెళ్తున్నా. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా.
ఈ ఎన్నిక అయిపోయినా కూడా నేను కావాలని ఉంటా. రాబోయే ఐదేళ్లలో కూడా నేను ప్రతి ఒక్కరికి నా సేవలు అందించుకుంటూ కాంగ్రెస్ పార్టీ నుండి మళ్ళా రాబోయే ఎలక్షన్ కూడా నేను గట్టిగా ఉండి పనిచేస్తానని నేను అందరూ తెలుపుకుంటున్నా. ఇంకోటి మన అదృష్టం ఏంటంటే మన కావలి నియోజక ప్రజలందరూ అదృష్టం కూడా అని చెప్పొచ్చు. నెల్లూరు జిల్లాకి ఆనాడు కలెక్టర్గా పనిచేసి ఈరోజు మనకి సేవకుడుగా నేను చేస్తానని చెప్పి మన నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా రావడం జరిగింది కొప్పుల రాజు గారు. ఆయన్ని కూడా మనం గెలిపించుకున్నట్టయితే పూర్వం రాజశేఖర రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మనకి అభివృద్ధి చేసిందో అంతకు మించి మనకి ఈ కావలి నియోజకవర్గం కూడా నెల్లూరు డిస్టిక్తో సహా అభివృద్ధి చేయడానికి చాలా అవకాశం ఉంది. మీరందరూ కూడా ఓటేసేటప్పుడు చాలా చక్కగా ఆలోచన చేసి ఏ పార్టీ మనకి మన నియోజకవర్గం డెవలప్ చేసింది, మనం ఐదేళ్ళు వైసీపీని చూసాం, ఐదేళ్ళు తెలుగుదేశాన్ని చూసాం. పూర్వం రాజశేఖర రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా డెవలప్ చేసింది అనేది మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ పార్టీ కేవలం పదేళ్ల నుంచి కొంచెం స్లో ఉండబట్టి అందరూ దాన్ని మర్చిపోయారు. ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి, ఆనాడు ఇందిరాగాంధీ పాలన, టెన్ ఇయర్స్ బ్యాక్ రాజశేఖర రెడ్డి పాలన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పనిచేసిందో అవి గుర్తు చేసుకుంటూ కావలి నియోజక ప్రజలందరికీ నేను పేరు పేరున ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఈ ఓటు వేయటానికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా, నా అక్క చెల్లెలమ్మకి, అవ్వాతాతలకి, అన్న తమ్ముళ్ళందరికి కూడా ఒక్కటే చెప్తున్నా, ఒక్క పది నిమిషాలు ఆలోచన చేసి ఓటేయండి. ఏ పార్టీ అయితే మన నియోజకవర్గం అభివృద్ధి అవుతుందో అది ఆలోచన చేసుకొని మనం వేసే ఓటు ఐదు సంవత్సరాలు మన జీవితాన్ని పణంగా పెట్టి ఓటేస్తున్నామని ఒకసారి ఆలోచన చేసి ఓటేయండి. ఈ ఐదేళ్ళు మీరు వేసే ఓటుతో ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఆలోచించుకోకుండా పార్టీ మీద అభిమానాలు స్నేహాలు చేసి ఓటేసినందువల్ల మళ్ళీ ఐదు సంవత్సరాలు బాధపడతాం. చాలా మంది మనం చూస్తున్నాం, ప్రభుత్వాన్ని తిడతా ఉంటాం, ఈ ఈ ప్రభుత్వానికి ఓటేసా పని చేయట్లేదని. ఆ తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి ఏ పార్టీ అయితే మనకి మంచి చేస్తుంది, గతంలో చేసిన వచ్చిన ప్రభుత్వాలను కూడా చూడండి, ఆ పార్టీని కూడా చూడండి, ఆలోచన చేయండి. ఇప్పుడున్న జనరేషన్ కూడా పెద్దవాళ్ళు చెప్పండి, ఆనాడు ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ గారు చేసింది కానీ, సోనియమ్మ చేసింది కానీ, రాజశేఖర రెడ్డి పాలనలో కాంగ్రెస్ కానీ ఇప్పుడున్న యువతకు చాలా మందికి తెలియదు, అప్పుడు చిన్నపిల్లలుగా ఉంటారు. మీరు పెద్దవారై చెప్పండి, ఆలోచించి ఓటేయమని. అది హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని మళ్ళా పూర్వ నియోజకవర్గంలో తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారని నేను అందరికీ నమస్కరించి చేతులెత్తి జోడించి నమస్కరిస్తున్నా. నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తారని నమ్ముతా ఉన్నా.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.